హ్యాపెన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో ముఖ్యంగా andhrapradesh andhrapradesh రాష్ట్రంలో DSC అంటే పిల్లలు నమ్మట్లేదు. అంటే యాక్చువల్లీ పాపం వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం కూడా ఏం లేదు. అదిగో DSC ఇదిగో DSC అని ప్రభుత్వం కూడా పిల్లల్ని ఇబ్బందులు పెడుతుంది. ఒకసారేమో ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇచ్చేస్తామని, ఇంకోసారేమో ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఆ నివేదిక వచ్చిన తర్వాత ఇచ్చేద్దామని, ఈ విధంగా రకరకాల ప్రలోభాలకే అంటే పిల్లల్ని గురి చేసేటప్పటికీ పాపం మీ మీకే కాదు, ఆ ఈ సమస్య మేము చదువుకున్నప్పుడు కూడా DSC అదిగో DSC ఇదిగో DSC రేపు DSC మాపు DSC పది రోజుల DSC అని ఈ విధంగా చెప్పటం, మళ్ళీ పోస్ట్ పోన్ అవటం అవటం వలన మాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు చదవటం. స్టేట్మెంట్ వచ్చినప్పుడేమో త్వర త్వరగా బుక్ ఓపెన్ చేసేవాళ్ళం, స్టేట్మెంట్ లేనప్పుడు సినిమాకి వెళ్ళేవాళ్ళం. అంటే ఏంటి, ఒక రకమైన బాడీలో ఒక రకమైనటువంటి నిర్లక్ష్యం ధోరణి ఏర్పడుతుంది. స్టేట్మెంటు అఫీషియల్గా స్టేట్మెంట్ రానప్పుడు అంత నిస్తేజంగా ఉంటుంది, స్తబ్దతగా ఉంటుంది. కొంతమంది రెండు గ్రూపులుగా డివైడ్ అయ్యారు రా రాష్ట్రంలో DSC అభ్యర్థులు. ఒకటి టెట్ గ్రూపు, రెండు DSC గ్రూపు. DSCలో మళ్ళా DSC వస్తుందని ఒక గ్రూపు, DSC రాదని ఒక గ్రూపు, టెట్ వస్తుందని గ్రూపు, టెట్ కావాలని గ్రూపు, టెట్ వద్దని ఒక గ్రూపు. ఈ విధంగా వీళ్ళందరినీ గవర్నమెంట్ సంతృప్తిపరచాలి. అంత సంతృప్తిపరచాలంటే మరి మీరేమంటారు సార్, టెట్ DSC నోటిఫికేషన్ ఒకేసారి వస్తుందా, ఒకే షెడ్యూల్ ఇస్తాడా అని కొంతమంది అడుగుతున్నారు. అది కూడా జరగవచ్చు. అట్లానా నేను టెట్ వేస్తాడని గ్యారెంటీ చెప్పను, మీరు నన్ను తిట్టుకోవద్దు. ఏదైనా జరగవచ్చు అంటున్నాను. ఈ వారం రోజుల్లో, ఈ ఉగాది ముందు ఉగాది కానుకగా ఏదైనా జరగవచ్చు. టెట్ DSC షెడ్యూల్ ఒకేసారి అయినా ఇవ్వచ్చు, లేదా టెట్ ఆపేసి DSC ఇవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. రేపు ఎల్లుండి సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలెక్టర్లు కాన్ఫరెన్స్ జరుగుతుంది. విద్య విద్య మీద ముఖ్యంగా విద్య మీ విద్య సంబంధించినటువంటి అంశం. విద్యకు సంబంధించిన అంశాలు అంటే ఏంటి? DSC మ్యాక్సిమం DSC ఉంటుంది అనుకుంటున్నాను. సో దీనిలో ఒక భాగం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి? ఆర్డినెన్స్. ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ మీద ఆధారపడి ఉంది. ఆర్డినెన్స్ వస్తే దాన్ని బేస్ చేసుకుని ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోతుంది. తాత్కాలిక చట్టం తాత్కాలికంగా కంప్లీట్ అయిపోతుంది. మరి ఆర్డినెన్స్ అనేది మంత్రిమండలి ఆమోదించింది కాబట్టి గవర్నర్ రిలీజ్ చేయాలి. అంటే గవర్నర్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి రిపోర్టు గవర్నర్ పేరు మీదుగా రిలీజ్ అవుతుంది, చట్టం తయారవుతుంది. సెంట్రల్లో అయితే రాష్ట్రపతి పేరు మీదుగా, స్టేట్లో అయితే గవర్నర్ పేరు మీదుగా. అది కూడా ఈ రోజా రేపా మాపా అయిపోతుంది. ఈ ఆర్డినెన్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నేనైతే నా స్టాండ్ మీదే నిలబడ్డాను. ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా. సో దీనికి సంబంధించినటువంటి ఈ వారంలోనే అఫీషియల్గా వస్తుందని నేను నా ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఒకరోజు అటు ఇటు రా రావట్లేదని మీరు నెగ్లిజెన్స్ వహించి మీరు డైవర్ట్ అయిపోయి పుస్తకాలు పక్కన పడైతే మీరు దెబ్బతింటారు. Please remember this point. మీరు దెబ్బతింటారు. మీరు దెబ్బతినకుండా ఉండాలి అంటే ప్రతిరోజు చదవాల్సిందే. దాంట్లో నో క్వశ్చన్ అటాల్. నేను చెప్పేది నేను చెప్పేది ఏంటంటే DSC మ్యాక్సిమం ఈ ఈ నెలలో లేకపోతే రాకపోతే ప్రభుత్వం పరువు పోతుంది. ఎస్, ఎందుకంటే అసెంబ్లీ చట్టసభలలో మార్చిలో నోటిఫికేషన్ ఇస్తాము, ఈ నెలలోనే ఇస్తామని చెప్పి దాని గురించి పట్టించుకోకపోతే ప్రభుత్వం పరువు పోతుంది. ఆ పరువు కోసమైనా ఈ నెలలో మీకు గ్యారంటీ ఇస్తారు నోటిఫికేషన్. ఆర్డినెన్స్ ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తారు. అసలు ఎంత స్పీడ్గా చేయడానికి కారణం DSC. మొదటి కారణం DSC. ఎస్సీ వర్గీకరణ ఎంత స్పీడ్గా ఏ రాష్ట్రంలో కూడా అవ్వదు, ఎంత తొందరగా ఆమోదిస్తాం. సో దాని మీద మొదటి సంతకంతో ముడిపడి ఉండటం ఒకటి. ఐదు లక్షల మంది అభ్యర్థులు అంటే ముప్పై లక్షలు, సుమారు ముప్పై లక్షల మంది అభ్యర్థులు ఫ్యామిలీస్ దీని మీద ఆధారపడి ఉండటం వలన దీనికి త్వరగా ఫుల్ స్టాప్ పెట్టాలి.
అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని టేకప్ చేయడం జరిగింది. దీన్ని అర్థం చేసుకోండి. First first you have to think out. మొదటి సంతకం ఒకటి, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే DSCకి పెట్టిన పేరు. ఈ DSC కాదు, నెక్స్ట్ DSC కూడా ఇంకో పదివేల పోస్టులతో DSC నోటిఫికేషన్ వస్తుంది. ఇది చెప్తే మీరేమంటారు, ఇది ఆడమైన తర్వాత చూద్దామని మీరు కొంతమంది అంటారు. నాకున్నటువంటి ఐడియాస్ నేను చెప్తున్నాను. మీరు ఏది చెప్పు, మీరు ఏది మీరు నెగిటివ్ పెట్టుకుంటారా లేకపోతే పాజిటివ్ తీసుకుంటారా మీ ఇష్టం. నేను ఎందుకు నెగిటివ్ తీసుకుంటారా అని అడిగే రైట్ నాకు లేదు. This is social media. ఎవరైనా రావచ్చు. ఎవరైనా తన బూతులు తిట్టి తిడితే మరి అరెస్ట్ వారెంట్ కూడా వస్తుంది, అది కూడా ఉంటుంది. అది కూడా దానికి ఎవరైనా బూతులు తిట్టినా, ఎవరైనా వల్గర్గా కామెంట్ పెట్టినా అరెస్ట్ వారెంట్ కూడా వస్తుంది. మీరు మీరు మీ మీరు కామెంట్ బాక్స్లో మీరు ఏం చేయాలి, మీ ఐడియాస్ని మీరు తెలియపరచండి. ప్రభుత్వ పెద్దలు ఎవరైనా చూసినా, ఎవరి దగ్గరికైనా వీడియో వైరల్ అయినా మీరు మీ నిరసన మీరు తెలియచేయండి. తెలియచేయొద్దు అంటున్నా. పాజిటివ్ పెట్టేవాళ్ళు పాజిటివ్ పెట్టేసింది, నెగిటివ్ పెట్టేవాళ్ళు నెగిటివ్ పెట్టేసింది. మీరు ఏదైతే ఏది ఏదనుకుంటారో అది చేయండి. బట్ నేను మీ వెంట ఉండ. ఇప్పుడు కూడా still now I am with you. నేను మీ వెంట ఉండ. సో దానిలో భాగంగానే మీకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా యాప్ చాలా చాలా తక్కువ రేటుకే, తక్కువ కాస్ట్కే అందిస్తున్నాం. అది కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏమొస్తాయి అన్ని సబ్జెక్టులు మీకు. అదేవిధంగా బుక్స్ కూడా చాలా చాలా రీజనబుల్గా కూడా మీకు అందిస్తుంది వెబ్సైట్ నుంచి కానీ, అదేవిధంగా ఆఫీస్ నుంచి కానీ, అదేవిధంగా బుక్ షాపుల్లో కూడా మన బుక్స్. మంచి పుస్తకం కొనండి, చిరిగిన చొక్కా అయినా వేసుకోండి, బుక్ మాత్రం వదలొద్దు. బుక్ చదివితే మిమ్మల్ని తల పైకెత్తు తిరిగే విధంగా చేస్తుంది. సెల్ ఫోన్ చూస్తే మిమ్మల్ని తల దించుకునే విధంగా చేస్తూ చూస్తుంది. కాబట్టి ఒక మంచి బుక్ ఏదైనా కానీ, మీరు ఒకవేళ జాబ్ వచ్చినప్పటికీ కూడా మంచి book reading very very important. మంచి మంచి గ్రంథాలు, మంచి మంచి హిస్టోరియన్స్, చరిత్రకారుల యొక్క గ్రంథాలు చదవండి. సో దానివల్ల ఏమవుతుందంటే నాలెడ్జ్ పెరుగుతుంది. మనసులో ఉన్నటువంటి, మైండ్లో ఉన్నటువంటి మడ్డి భావాలు బయటికి వెళ్ళిపోతాయి. ముందు ముందు వాటిని కడిగేసేయండి. మని నీ మనసులో ఉన్నటువంటి, ఇప్పుడు నాటు మొక్క, ఇప్పుడు రైతు ఏం చేస్తాడు, పొలం పొలంలో పంట వేసే ముందు ఏం చేస్తాడు, దుక్కి దున్నుతాడు. అదేవిధంగా వైరస్ బ్యాక్టీరియా ఉంటే వాటిని చంపేస్తారు. అదేవిధంగా కలుపు మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, పిచ్చి మొక్కలు ఉంటే ఏరేస్తారు. ఏరేసి నీట్గా చదును చేసేసి చక్కగా ఆ భూమిని నీట్గా అట్టి పెడతారు అనమాట. అదేవిధంగా మీ మైండ్ అనేటటువంటి చాలా చాలా నీట్గా ఉండాలి.
ఎప్పుడు కూడా రెడ్ రెడ్ లైట్ ఉండదు, ఎప్పుడు కూడా గ్రీన్ లైట్ ఉండదు. ట్రాఫిక్లో మనం ఉన్నప్పుడు, ట్రాఫిక్లో ఆగినప్పుడు జస్ట్ కాసేపు రెడ్ లైట్ ఉంటుంది ఆగమని. అదేవిధంగా ఇది రెడ్ లైట్ అనుకోండి, నోటిఫికేషన్ ఆగిందంటే this is red light. Green light వస్తుంది ఎప్పుడు ఎప్పుడు కూడా రెడ్ లైట్ ఉండదు, అక్కడే అక్కడే ఆగిపోం. జీవితంలో ప్రతి ఒక్కడికి రెడ్ లైట్ ఉంటుంది, ప్రతి ఒక్కడికి గ్రీన్ లైట్ కూడా ఉంటుంది. రెయిన్బోలు ఏ విధంగా ఉంటాయో ప్రతి మనిషికి ఆ విధంగా ఉంటాయి. కష్టాలు అనేటటువంటి శాశ్వతం కాదు, అదేవిధంగా సుఖాలు అనేటటువంటి ఎల్లవేళ ఉండవు. ఏ రెండు కూడా శాశ్వతం కాదు. కష్టాలు శాశ్వతం కాదు. ఈరోజు సుఖం వచ్చిందని ఉలిక్కిపడి నేను నేను వీరుణ్ణి సూర్యుడిని అనుకోవడం అది కూడా శాశ్వతం కాదు. రెండు సమబ్యా సమతూకం చేసుకోవాలి, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. అప్పుడు మాత్రం మనం విజయాన్ని సాధిస్తాం, అప్పుడు మాత్రం విజయాన్ని సాధిస్తామట. అందువలన నీ మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, మీ సమస్య నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా అక్కడి నుంచే వచ్చాను కానీ కాబట్టి, మీ స్థాయి నుంచే వచ్చాను వచ్చాను కాబట్టి, మీకు మీ మీలాంటి కుర్చీ మీద కూర్చుని, మీలాంటి ప్యాడ్ పెట్టుకుని, కుర్చీ ఎప్పుడు కూడా చెమట బిందువులతో తడిసిపోతూ, ఎండలో వానలో, వాననక ఎండనక ఒక చెట్టు నీడను చెట్టు కింద కూర్చుని, ఒక కుర్చీలో ఒక ప్యాడ్ పెట్టుకుని, ఒక బుక్కు పెట్టుకుని, ఎప్పటికప్పుడు అండర్లైన్ చేసుకుని, గుర్తున్నటువంటి పాయింట్, గుర్తు లేనటువంటి పాయింట్ ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటూ మీ మీ దగ్గర మీ దగ్గర నుంచి నేను వచ్చినవాడిని కాబట్టి ఆ కష్టాలు నాకెందుకు తెలియవు, ఆ కష్టాలు నాకెందుకు తెలియవు. కాబట్టి కష్టాలకు భయపడద్దు. ఎప్పుడు కూడా మీ my మీ బాడీని ఏ విధంగా రాడ్ చేసుకుంటారు అంటే, ఇక మీరు జిమ్కి వెళ్ళో ఎక్సర్సైజ్కి వెళ్ళో ఏ విధంగా అయితే కండ కండలు పెంచుకుని బాడీలో వైరస్లు రాకోకుండా చూసుకుంటారో, వైట్ సెల్స్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకుంటారో, మీ మైండ్ను కూడా అదే విధమైనటువంటి స్ట్రాంగ్ చూసుకోవాలి. చాలామందికి బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది, మైండ్ వీక్గా ఉంటుంది. బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది, మైండ్ వీక్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ చిన్న చిన్న సమస్యలు కూడా భయపడుతూ ఉంటారు అన్నమాట. నేనేమంటానంటే మీ మైండ్ ఎలాంటి టైంలో ఎలాంటి టైంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, బ్యాలెన్స్గా ఉండాలి. ఎంతకంటే కష్టాలు వస్తాయా అసలు రేపు చూసి భయపడబాకండి. రేపు ఏమి జరుగుతుంది అనేటటువంటి మీ అలాంటి భయం వద్దు. ఈ రోజు ఏమి జరిగింది, ఈ రోజు నేను ఏం చేశాను, రేపు గురించి ఆలోచించొద్దు. ఈ రోజు బాగా వర్క్ చేయి, ఈ రోజు బ్రతికున్నాము, రేపు ఉంటామో ఉండమో తెలియదు. ఈ రోజు బ్రతికున్నాము, ఈ రోజు ఏమి జరిగిందో చూసుకోండి.
మిమ్ము మీ మిమ్మల్ని ఏ శక్తి కూడా ఆపదు. లైఫ్ ఛాలెంజ్ ఇస్తుంది. లైఫ్ అనేటటువంటి ఛాలెంజ్ ప్రతి ఒక్కరికి ఒక ఛాలెంజ్ ఇస్తుంది. ప్రతిరోజు ఏదో ఒకటి సమస్యలు వస్తూ ఉంటాయి. నువ్వు ఎదిగిన కొద్దిగా సమస్యలు వస్తూ ఉంటాయి. నీ పక్కంట వాళ్ళు గెంటలేస్తూ ఉంటారు, నీ పక్కంట వాళ్ళని వేరే వాళ్ళని ఎక్కబొడుస్తూ ఉంటారు, వేరే వాళ్ళ వేరే వాళ్ళు నీ మీద ఉసిగొలుపుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఎదుగుతున్నావో రకరకాల నీ చుట్టూ ఒక రకరకాలైనటువంటి వాళ్ళు తయారవుతూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా ఎదుర్కోవాలో నువ్వు ఆలోచించు. వాళ్ళు ఏ విధంగా నువ్వు వాళ్ళని దారిలో పెడతావో ఆలోచించు. అది నీ ఫ్రెండ్స్ కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కావచ్చు. వాళ్ళ గురించి అసలు don't think about them. వాళ్ళ గురించి నువ్వేం ఆలోచించు. నీ నీ డ్యూటీ ఏంటి? To get post, to get post. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో నేను ఏ విధంగా పోస్టును సంపాదించుకోవాలి అనే దాని మీదే కాన్సన్ట్రేట్ చేయి. రెండో రెండో ఆలోచన వద్దు. శివయ్య సారు ఒకరోజు వీడియో చేయలేదు అంటే దాని గురించి don't think, don't see. నేను నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. మీ పని మీరు చేయండి. మీ అంతటికి మీరే మీ మైండ్ మీరు బాగా మోటివేట్ చేసుకోండి. ఫుల్గా మోటివేట్ మీ మైండ్కి బాగా అప్లికేషన్స్ ఇవ్వండి, బాగా అప్లికేషన్స్ ఇవ్వండి. మీ మైండ్ బాగా ఎలా ఉండాలంటే ఎన్ని అవంతరాలు వచ్చినా మీ మైండ్ తట్టుకునే విధంగా, తట్టుకునే శక్తి మీలో ఉండాలి. సముద్రంలో దిగాం, స్నా సముద్ర స్నానానికి వెళ్ళాం, అన్ఎక్స్పెక్టెడ్గా అల వచ్చేస్తుంది. అల వచ్చేసిందని భయపడ్డామంటే అల తీసుకెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతాం. అలా కాకుండా అల వచ్చినప్పుడు ఇలా వంగితే నీ మీద నుంచి అల వెళ్ళిపోతుంది. అలా అనేటటువంటి కష్టాలు అలలాగానే ఉంటాయి కష్టాలు. కనురెప్ప టైంలో అల వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కష్టాలు కూడా అంతే. కనురెప్ప అంటే ఈరోజు ఉంటాయి, రేపు రేపు ఏం జరుగుతుందో తెలియదు, రేపు ఏ ఈ నైట్ ఈ సాయంత్రం ఏం జరుగుతుందో తెలియదు, గవర్నమెంట్ నుంచి ఏమొస్తుందో తెలియదు. అలాంటిది ఎందుకు మీరు ఆలోచించి మీ first you have to do your duty. ఈ రోజుకి ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తే నువ్వు బాగా నువ్వు పర్ఫెక్ట్గా ఉండవా లేదా అది ఆలోచించు. బాగా టెస్టులు రాయండి, బుక్స్ చదవండి, బుక్స్ చదవండి అంతే, రెండో మార్గం లేదు. బుక్స్ బాగా చదవండి. ఇక మనను మించి ఎవరు కూడా ఈ స్థాయిలో బుక్స్ ఇవ్వలేరు.
ఈ స్థాయిలో మీకు వస్తున్నాయి రేపు ఎన్సైక్లోపీడియా లాంటి బుక్స్ వస్తున్నాయి రేపు. మనం ఇచ్చినట్టు ఎవరు కూడా ఇవ్వలేరు, అది గ్యా షూర్. కాబట్టి బాగా చదవండి, బాగా రాయండి ఎగ్జామ్స్. మా వాళ్ళంతా ఎగ్జామ్స్ మీకోసం పెడుతున్నారు. అందరూ నిద్రపోయేటప్పుడు మీరు మేల్కోనండి. ఇప్పుడు అందరూ స్తబ్దతగా ఉంటారు, మీరు చదవండి. ఎవరైతే నిద్రపోతున్నారో, ఎవరైతే మేల్కొంటారో వారు సక్సెస్ అవుతారు. అందరు చదివేటప్పుడు నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అందరూ చదువుతారు, అప్పుడు కాదు. మీరు ఇప్పుడు ఎవరైతే మార్కెట్ మా రాష్ట్రంలో స్తబ్దతగా ఉంటారో మీరు కొంతమంది మేల్కొనండి, మీరు బాగా చదవండి. నాకు నోటిఫికేషన్ తప్పలేదు, రేపో మాపో అది వస్తుంది, వస్తుందని మీకు తెలుసు. అది ఒక రోజు ముందా వెనక. అలాంటప్పుడు ఎందుకు దాని గురించి థింక్. Thank you.